వరద బాధితులకు సహాయక కార్యక్రమాలు సక్రమంగా చేయాలని, ప్రజల నుండి ఫిర్యాదులు వస్తే సంబంధిత సిబ్బంది చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని జిల్లా కలెక్టర్ కె VETRISELVI హెచ్చరించారు. KUKKUNURU, VELERUPADU మండలాల్లో పలు గ్రామంలోని అమలు జరుగుతున్నటువంటి వరద సహాయ కార్యక్రమాలను జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. తిరుమల పాలెంకు జిల్లా కలెక్టర్ VETRISELVI, జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డిలు బోటు ద్వారా వెళ్లి అక్కడి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ VETRISELVI మాట్లాడుతూ వరద ముంపు ప్రమాదం ఉన్న గ్రామాల ప్రజలు తప్పనిసరిగా సహాయక కేంద్రాలకు తరలి వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. ఏలూరు జిల్లాలో వరద సహాయక కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. ప్రతి బాధిత కుటుంబానికి ఐదు కిలోల బియ్యం, కందిపప్పు, వంట నూనె, ఐదు రకాల కూరగాయలు అందించాలన్నారు. సుద్దిగొంపు నుండి వరద కారణంగా రహదారి మార్గం ద్వారా వెళ్లేందుకు వీల్లేని తూర్పు మెట్ట గ్రామ ప్రజలతో వీడియో కాల్ ద్వారా కలెక్టర్ పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట joint collector P Dhatri Reddy, R D R D O K Addaiah, tahsildar Chinnarao, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎక్కడమ్మా మీ హ్యాబిటేషన్ లేడీస్ ఎక్కడమ్మా? వచ్చేసారా? తీసుకొచ్చేసారా అందరినీ?
వచ్చారు మేడం, కొంతమంది వచ్చారు.
ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదా ఫ్లడ్ తోటి? ఆగ మొత్తం మీరు ఎప్పుడు గవర్నమెంట్ చెప్పింది వినరు.
లేదు మేడం.
ఇప్పుడు ఈ హ్యాబిటేషన్ నేను ఏదో ఒకటి డిజైన్ చేసి వాళ్ళకి మన ఏది చెప్తే వాళ్ళు ఓకే వద్దంటే వద్దు, చూపించాలంటే చూపించమంటున్నారు, మన ఇష్టమే అంటున్నారు. ఏ విలేజ్ మరి
ట్రైన్లో.
వాళ్ళు ఓకే అంటున్నారు. అదే ఓకే మనం చూసుకోవాలి కదా, మనకి ఎంత మీరు ఇప్పుడు మన ఎక్కడ?